Friends, welcome to my channel. Prabhavati అన్నయ్య రాకతో బయటపడ్డ రోహిణి నిజస్వరూపం. నిజంగానే ప్రభావతి అన్నయ్య రాకతోనే రోహిణి బండారాన్ని ప్రభావతి తెలుసుకోబోతుందా? అసలు ఏం జరగబోతుంది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. మీనా బాలు ఇద్దరూ కూడా మాట్లాడుకోకుండా అలా రోజూ కూడా ఉంటారు. అప్పుడే ఇక ప్రభావతి అయితే, చూడు, నువ్వు ఈ ఇంట్లో ఒక పని మనిషిలాగే ఉంటావు. ఎప్పటికీ కూడా ఈ ఇంటి కోడలని నేను ఒప్పుకోను. వాడు నిన్ను భార్యగా ఒప్పుకోడు. జీవితాంతం నువ్వు ఇలా ఉండాల్సిందే. నీకు ఈ బ్రతికెందుకు, పుట్టింటికి వెళ్ళిపోక అని అంటూ ఉంటుంది మీనాని ప్రభావతి. అప్పుడే మీనా అయితే, మరి మావయ్య గారు కూడా మిమ్మల్ని ఇలాగే దూరం పెట్టి అలాగే చూస్తూ ఉంటే మీరు పుట్టింటికి వెళ్ళిపోతారా? అయినా అసలు మీకు పుట్టిల్లు అనేది ఉందా? ఎప్పుడూ కూడా ఇంట్లోనే కదా ఉంటారు. కనీసం మీ గురించి ఎవ్వరూ కూడా రారు. పుట్టిల్లు అంటే మనకి ఆప్యాయతల్ని పంచేది. మీరు పుట్టింటికి వెళ్ళిపోమంటున్నారు. ప్రతి ఆడపిల్ల పుట్టింటికి పెళ్ళైన తర్వాత అతిథిగా మాత్రమే వెళ్ళాలి, అప్పుడే విలువ ఉంటుంది. ఆ మాత్రం మీకు తెలీదా అని అంటూ మీనా అయితే ప్రభావతికి సమాధానం చెప్తుంది. ప్రభావతి అయితే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి, నా పుట్టింటి గురించే మాట్లాడుతున్నావా? మా అన్నయ్య ఎవరో తెలుసా? జమీందారు. అయినా మీ నాన్నకి యాక్సిడెంట్ చేసి నిన్నెలాగా నా కొడుక్కి అంటగట్టారో అలాగే నన్ను కూడా మా నాన్న మా మావయ్య గారికి ఇచ్చిన మాట కోసం నన్ను ఈయనకి కట్టబెట్టారు. లేకపోతే మాది జమీందారు వంశం అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే సత్యం అయితే, అవును జమీందారు వంశమే, కనీసం ఎప్పుడైనా మీ అన్నయ్య నిన్ను చూడ్డానికి వచ్చాడా? అప్పుడే సంవత్సరం పైన అవుతుంది మీ అన్నయ్య నిన్ను చూడ్డానికి వచ్చి అని అంటూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే ఇక ప్రభావతి అయితే, మీ అందరూ నోళ్లు మూయడానికి మా అన్నయ్య రేపు వస్తానని చెప్పాడు. రేపు మా అన్నయ్య వచ్చినప్పుడు అప్పుడు మీరు మాట్లాడుదురు గాని అని ప్రభావతి అంటూ ఉంటుంది. ఇంతలో ఇంకా సత్యమైతే, ఏంటి నిజంగానే మీ అన్నయ్య వస్తానన్నాడా అని అంటూ ఉంటాడు. అవును, మా అన్నయ్య వస్తా అన్నాడు, రేపు ఖచ్చితంగా వస్తాడు అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఇక ఉదయం అవ్వంగానే అప్పుడే ఇక రోహిణి అయితే బ్యూటీ పార్లర్ కని వెళ్తుంది. వెళ్తూ ఉండగా ప్రభావతి రోహిణిని ఆపి, అమ్మ రోహిణి, ఈరోజు మా అన్నయ్య వస్తున్నాడు ప్రత్యేకంగా నిన్ను చూడడానికి, నువ్వు ఇప్పుడు పార్లర్కి వెళ్తానంటావేంటి అని అంటూ ఉంటే, లేదత్తయ్య, ఈరోజు కొన్ని ఫంక్షన్స్కి నేను మేకప్ చేయాలి, బ్రైడల్ మేకప్ నేను ఖచ్చితంగా ఉండాలి, వెళ్ళాలత్తయ్య, తొందరగా వచ్చేస్తాను అని అంటూ ఉంటుంది రోహిణి. సరేనమ్మా, తొందరగా వచ్చేయడానికి ప్రయత్నించు, అది కూడా ముఖ్యమే కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక ప్రభావతి అయితే, వాళ్ళ అన్నయ్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ అన్నయ్య రానే వచ్చేస్తాడు. ఇక వాళ్ళ అన్నయ్యని చూసి ప్రభావతి అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇన్ని సంవత్సరాలకి ఈ చెల్లి గుర్తుకొచ్చిందా అన్నయ్య అని అంటూ ఉంటే, నీకు తెలుసు కదమ్మా, ఊళ్ళో నాకు చాలా పనులుంటాయి, ప్రతిసారి పట్నం రావడానికి కుదరదు అని అంటూ ఉంటాడు. ఏంటి బావగారు ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటాడు ప్రభావతి అన్నయ్య సత్యాన్ని. ఏదో మీ చెల్లెలు దయ వల్ల ఇలా ఉన్నాను అని సత్యం అయితే చెప్తూ ఉంటాడు. చూసావా అన్నయ్య, రోజు నన్ను ఇలాగే మాటలతో వేధిస్తున్నారు. ఈయనకి తగ్గట్టు ఆ బాలుగాడు భార్య ఒకటి, అది కూడా అలాగే తయారయ్యింది అని అంటూ ఉంటే బాలు భార్య అంటే గుర్తుకొచ్చింది. నేను పెళ్ళికి రాలేకపోయాను. అవును బాలు భార్య ఎక్కడున్నారు అని అంటూ ఉంటాడు. అప్పుడే బాలు వస్తాడు. మావయ్య అని అంటూ ఉంటే, ఏం బాలు బాగున్నావా అని అంటూ, బాగున్నాను మావయ్య అని అంటూ ఉంటాడు బాలు. ఏం బాగుంటుంలే, ఆ నష్టజాతకుడికి ఇదో నష్టజాతకురాలు, ఇద్దరూ కలిస్తే అంత దరిద్రమే కదా, వాళ్ళ దరిద్రం మాకు చుట్టుకుంటుంది అని ప్రభావతి అంటూ ఉంటుంది. ప్రభావతి, అసలు బాలు గురించి ఏం తెలుసని నీకు మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటాడు గట్టిగా ప్రభావతి అన్నయ్య అయితే. మావయ్య మీరు ఊరుకోండి, ఇప్పుడు అవసరం లేదు ఏ విషయాలు కూడా బయట పెట్టడం, నేను బయటికి వెళ్తున్నాను అని బయటికి వెళ్ళిపోతాడు బాలు అయితే. ఏంటి ప్రభావతి, అసలు కన్న తల్లిలాగే నువ్వు ప్రవర్తించవేంటి, వాడి మనసు ఎంత నొచ్చుకుంటుంది అని అనగానే, వాడి వల్ల నేను ఎంత నరకం చూశానో నీకు తెలుసుగా అన్నయ్య, మళ్ళీ అలా మాట్లాడతావేంటి అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. అయినా వీళ్ళిద్దరి గురించి మనకెందుకు కానీ వదిన పిల్లలు అందరూ ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటే, సరే మరి ఇంకో కొడుకు కోడలు ఎక్కడా, కొత్తగా పెళ్ళైన జంట అని అడుగుతూ ఉంటాడు. తను బ్యూటీషియన్ అన్నయ్య, అస్సలు కూడా ఖాళీ ఉండదు, ఎప్పుడు బిజీగానే ఉంటుంది. ఇక మనోజ్ ఏమి ఈ మధ్య ఉద్యోగంలో జాయిన్ అయ్యాడు అని అంటూ ఉంటుంది. అప్పుడే సత్యం అయితే, అదేంటే ఈ మధ్య ఉద్యోగంలో జాయిన్ అవ్వడం ఏంటి, అసలు ఏమైంది, ఈ మధ్య ఏంటి ఎప్పటి నుంచో ఉద్యోగం చేస్తున్నాడు కదా అని అడుగుతూ ఉంటే, అదేనండి ఇప్పుడు వేరే కంపెనీకి మారాడు అంటున్నానంతే అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో ఇక అక్కడికి రోహిణి అయితే వస్తుంది. రోహిణి వచ్చిన తర్వాత రోహిణిని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు ప్రభావతి అన్నయ్య అయితే. ఈ అమ్మాయి అని అంటూ ఉంటే, ఈ అమ్మాయి నా కోడలు రోహిణి అని అనగానే అప్పుడే ఇక ప్రభావతి అన్నయ్యకి అనుమానం వస్తూ ఉంటుంది. తన ఫోన్ చూస్తాడు, ఎవరికో మెసేజ్ పెడతాడు, వాళ్ళు తిరిగి ఒక ఫోటోని పంపిస్తారు. అలా ఫోటోని పంపించగానే చూసి ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఏంటి ప్రభావతి, అసలు నువ్వెందుకు ఇలా చేశావో? పెళ్ళయ్యి ఒక బిడ్డకి తల్లైన ఈ అమ్మాయిని నువ్వు కోడలుగా చేసుకోవడం ఏంటి? మనోజ్కి పెళ్ళే కాదనా అని అంటూ గట్టిగా అంటాడు. దాంతో ఒక్కసారే రోహిణి అలాగే ప్రభావతి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో మనోజ్ అయితే వస్తాడు. మావయ్య ఏం మాట్లాడుతున్నారు? తనకి పెళ్ళయ్యి బాబు ఉండడం ఏంటి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఫోటో చూడండిరా, ఇది దాని పెళ్లి ఫోటో అని అంటూ ఫోటోని చూపిస్తాడు. ఆ ఫోటోని చూసి ఆశ్చర్యపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇక ఆశ్చర్యపోతూ ఏంటిదంతా, ఏంటి ఫోటో అని అడుగుతూ ఉంటుంది రోహిణిని. తన్ను అడిగితే ఏం చెప్తుంది? అబద్ధం చెప్పి పెళ్లి చేసుకున్నట్టుంది. నేను చెప్తాను, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో కాదు, నా ప్రాణ స్నేహితుడు కొడుకు. వీడు మధ్యలోనే ఏదో జబ్బొచ్చి తను చనిపోయాడు. వీళ్ళకి ఆస్తి కూడా ఉంది. కానీ ఈ రోహిణి అనే ఈ అమ్మాయి పేరు అసలు పేరు రోహిణి కాదు, తన పేరు కళ్యాణి. తను ఉన్నత ఇంటి నుంచేమీ రాలేదు, పేదింటి నుంచే వచ్చింది. వాడికి ఆ జబ్బుందని తెలిసిన ఆస్తి కోసం వాళ్ళమ్మ నాన్న తనకి పెళ్లి చేసేశారు. ఒక కొడుకు కూడా పుట్టాడు. ఈ మధ్యనే కాదు, ఒక సంవత్సరం క్రితమో 2 సంవత్సరాల క్రితమో తను చనిపోయాడు. అప్పుడు నుంచి తను పుట్టింటి కాడే ఉంటుంది. కానీ ఇప్పుడు నా చెల్లెలింట్లో కోడలుగా అడుగు పెడుతుందని, అబద్ధాలు చెప్పి నా చెల్లెల్ని మోసం చేస్తుందని అస్సలు అనుకోలేదు. మోసపోయావు ప్రభావతి, సింగపూర్లో హోటల్లో అని చెప్పి కోటీశ్వరాలని చెప్పేసరికి తన మాటలు నమ్మి మనోజ్ జీవితాన్నే నాశనం చేశావు అని షాకిస్తాడు ప్రభావతి అన్నయ్య అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసే.